ప్రతిధ్వనికి స్వాగతం. దేశ చరిత్రలో మరో కీలక ఘట్టం దిశగా అడుగులు పడుతున్నాయి. దశాబ్దాలు విధానాన్ని దాటి మరీ ఎట్టకేలకు కులగణనకు జై కొట్టింది కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం. త్వరలో చేపట్టనున్న జనగణనతో పాటే కులాల లెక్కలు కూడా తేల్చాలని నిర్ణయించారు. కేంద్ర మంత్రివర్గంలో చర్చ అనంతరమే ఈ విషయాన్ని వెల్లడించారు. నిజానికి ఒక దేశ జనాభా లెక్కలంటే అవి అంకెలు మాత్రమే కాదు, దేశ ఆర్థిక, సామాజిక, రాజకీయ భవిష్యత్తును రూపొందించే శక్తివంతమైన సాధనాలు కూడా. వాటికి అదనంగా కులాల వివరాలు కూడా పక్కాగా తేలితే ఎలాంటి మార్పులు వస్తాయి? వివిధ రాష్ట్రాలు, భిన్న సమూహాలు, అనేక విపక్ష పార్టీల నుంచి పెరుగుతున్న డిమాండ్ల నేపథ్యంలో కేంద్రం ఈ నిర్ణయం మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ఆది శ్రీనివాస్ గారు, తెలంగాణ ప్రభుత్వ విప్, టి చిరంజీవులు గారు, విశ్రాంత ఐఏఎస్ అధికారి, బీసీ మేధావుల వేదిక చైర్మన్. ముందుగా శ్రీనివాస్ గారు, ఈసారి నిర్వహించనున్న జనగణనతో పాటే కులగణన కూడా చేపట్టాలని నిర్ణయించింది కేంద్ర ప్రభుత్వం. రాజకీయంగా, సామాజికంగా ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏంటి?
అంటే ఈరోజు మీ ద్వారా కూడా మా ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఈ దేశ జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేస్తామని చెప్పి ముందుకు రావడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పడం జరిగింది. ప్రధానంగా rahul gandhi గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలను, ఇంకా వివక్ష కొనసాగుతున్నటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని కులగణన జరగాల్సిందే, ఆ ఆధారంగా రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉద్యోగపరంగా కూడా అందరికీ సమాన హక్కులను, సమానత్వాన్ని ఇవ్వాలని చెప్పినటువంటి ఒక నిర్ణయాన్ని, డిమాండును అనేక రాష్ట్రాల్లో పాదయాత్ర చేసినప్పుడు చెప్పిన సందర్భం మనం చూసినాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ మా అగ్రనాయకుడు, ఇప్పుడు లోకసభలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి వారి ఆలోచనను ముందుకు తీసుకొని పోవాలని చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి కులగణనకు తదుపరి సుమారు 1,00,000 మంది ఎన్యూమరేటర్తో, అంటే శాస్త్రీయ పద్ధతిలో, గతంలో సుప్రీంకోర్టు కూడా 50% కటాఫ్ పెట్టింది అనేది కూడా ఆ బలహీన వర్గాలకు సంబంధించిన లెక్క తేలలేదు కాబట్టి ఆ కార్యక్రమం లేదు. ఒకవేళ మీ మీ రాష్ట్రాల్లో బీసీల జనాభా తేలితే దాని ప్రకారం రిజర్వేషన్ ఇచ్చుకోవచ్చు అని చెప్పాడు. పక్కన తమిళనాడులో 69% ఇచ్చుకోగలుగుతున్నాం. ఆ విధంగా ఈరోజు తెలంగాణ శాసనసభలో హిస్టారికల్ మూమెంట్, సువర్ణ అక్షరాలతో రాసే విధంగా 50 రోజులు మొదటి దశ, 10 రోజులు రెండో దశ ఈరోజు బీసీ కులగణన జరిపి 56.36% ఉందని తెలిసిన సందర్భంలో ఇప్పటివరకు బీసీ లెక్క ఎక్కడ పక్కగా లేదు, దేశంలో లేదు, రాష్ట్రాలు లేదు. అలాంటి తెలంగాణలో మా రాహుల్ గాంధీ గారి సూచన మేరకు రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం, బీసీ సంక్షేమ శాఖ మాచ్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు ఈ బిల్లును ప్రవేశపెట్టడం, ఓ సహచర ఎమ్మెల్యేగా బీసీ బిడ్డగా నాకు బలపరిచే అవకాశం రావడం, ఇది మా జీవితంలో మర్చిపోని ఘటనగా మేము ఆ రోజు భావించినాం. ఇది అలాంటి చక్కటి బిల్లును ఆమోదింపజేసుకొని దాన్ని జంతర్ మంతర్లో అనేక బీసీ సంక్షేమ సంఘాలకు సంబంధించి పెద్దలు చిరంజీవి సార్ గారు కూడా ఇప్పుడు మేధావులకు సంబంధించిన కన్వీనర్, అదే శ్రీనివాస్ గారు, చాలామంది పేర్లు ఒక పేరు ఇస్తే ఇంకోరు బాధపడతారు. అందరము కూడా జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ 9లో చేర్చాలని చెప్పి జంతర్ మంతర్ దగ్గర స్వయంగా ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి మా బీసీలకు సంబంధించిన ఎమ్మెల్యేల మందరం కూడా ఎన్డీఏ కూటమి ఉన్న సుమారు 50 పైచిలకు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీలందరూ కూడా వచ్చి సంఘీభావం చెప్పారు. ఆనాడు ఈ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ రాని సందర్భంలో అంటే దేశానికి రోల్ మోడల్ తెలంగాణ అందించింది ఈరోజు బీసీ కులగణన. ఈ బీసీ కులగణన ఈరోజు ఆమోదం పొంది ఆర్టికల్ 9లో షెడ్యూల్ చేర్చినట్టయితే లేదు రేపు జనాభా లెక్కలు ఆ రోజు కూడా మా డిమాండ్ ఉంది, మీరు జరపండి, లేదా రేపు మా ప్రభుత్వం వస్తే మీరు జరుపుతామన్నాం.
ఓకే
దీనివల్ల ఒనగూరే లాభాలు అంటే ఎవరి ఇస్తా ఎంతో తేలితే వారికి మన యొక్క భారతదేశానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, రాజకీయానికి సంబంధించినటువంటి అవకాశాలు కానీ, విద్యా ఉద్యోగాలు కానీ అవకాశం ఇచ్చినట్టు సమానత్వాన్ని పెంచడానికి ఓ చక్కటి అవకాశం ఉంటుందని ఒక విప్లవాత్మకమైన మార్పుగానే మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే
ఏ బీసీలలో వెనుకబడిపోయినటువంటి వెనుకబడిన తరగతులలో ఉన్న వారందరూ కూడా ఇది ఒక మేలు చేకూర్చే కార్యక్రమం. ఈరోజు సరే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు కావచ్చు, కానీ ఒక చక్కటి కార్యక్రమానికి తెలంగాణ రోల్ మోడల్ అయిందని చెప్పినటువంటి సందర్భాన్ని చెబుతూ ఈ అంశంలో వీలైనంత తొందరలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ విడుదల చేసి ఆ జనాభా లెక్కలతో పాటు కులగణన జరపాలి.
రైట్ అండి,
ఆ వెనుకబడిన తరగతిలో ఉన్నటువంటి వారికి ఆయా రాష్ట్రాలను లెక్క ప్రకారం రిజర్వేషన్ పెంచుకుని వెసులుబాటు ఇవ్వాలి. ఆయా రిజర్వేషన్ల ఆధారంగా వారందరూ కూడా విద్యతో పాటు ఉద్యోగాలతో పాటు ఇంకా ఇతరత్ర కూడా ముందుకు రావడానికి కోసం ఉపయోగపడే విధంగా ప్రభుత్వాలు సహకరించాలి. అప్పుడే అంటే మనం ఉన్నత వర్గాలకు సంబంధించిన వారిలో మీకు వ్యతిరేకత లేదు, కానీ వెనుకబడిన తరగతి.
రైట్ శ్రీనివాస్ గారు, మళ్ళీ డిస్కస్ చేద్దాం. చిరంజీవులు గారు, దేశవ్యాప్తంగా జరిగే జనగణనలో కులగణనను చేర్చడం వల్ల ఎలాంటి మార్పులకు అవకాశం ఉంటుంది? రిజర్వేషన్ల నుంచి ప్రభుత్వ పథకాల వరకు ఇవి ఎలా కీలకం కానున్నాయి?
మొట్టమొదట నేను కేంద్ర ప్రభుత్వం కులగణన జరుపుతామని చెప్పేసి నిన్న ఒక ప్రకటన విడుదల చేయడాన్ని స్వాగతిస్తున్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం కులగణన జరిపి 42% రిజర్వేషన్లు పెంచుతూ ఒక బిల్లును అసెంబ్లీ అదేవిధంగా కౌన్సిల్ ఆమోదం చేసి గవర్నర్ ఆమోదం ద్వారా రాష్ట్రపతి ఆమోదం కొరకు పంపడం జరిగింది. సో ఈ రెండింటిని కూడా ఒక welcome step కింద మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఈ కులగణన వలన దేశంలో ఎలాంటి మార్పులు జరుగుతాయని చెప్పేసి మీరు అడగడం జరిగింది. సో ముఖ్యంగా కులగణన అనేది రేపు మరొక సామాజిక విప్లవానికి ఇది ఒక నాంది కాబోతుంది. భారతదేశంలో కులం అనేది ఒక వాస్తవికత. కులం అనేది ఉంది కాబట్టి వివక్షత కూడా ఉంది. గత 77 ఏళ్ళుగా మనం చూసినట్టయితే ముఖ్యంగా ఈ బీసీ కమ్యూనిటీ అనేటువంటి వాళ్ళు అన్ని రంగాల్లో తీవ్రమైనటువంటి అన్యాయానికి గురికావడం జరిగింది. ఈరోజు ఏ రంగమన్నా చూసుకోవచ్చు మీరు, రాజకీయ రంగంలో చూసినా వాళ్ళ రిప్రజెంటేషన్ నామమాత్రం, ఆర్థిక రంగం చూసినా వాళ్ళ రిప్రజెంటేషన్ నామమాత్రం, అదేవిధంగా సామాజికంగా విద్యాపరంగా ఉద్యోగాల్లో కూడా చూసినా వాళ్ళ రిజర్వేషన్స్ కూడా ఈనాటికి కూడా వాళ్ళు పూర్తిగా వాళ్ళు పొందలేకపోయినారు. సో ఈ విధంగా అన్ని రంగాల్లో అణగదొక్కబడ్డటువంటి ఈ వర్గాలు ఖచ్చితంగా ఈ కులగణన అంటే ఇప్పుడు ఈ సెన్సస్లో ఈ కులగణన చేయడం వలన జరగబోయేది ఏంటంటే మనకు ఈ 77 ఏళ్ళ పాలనలో ఏ వర్గాలు లబ్ధి పొందినాయి, ఏ వర్గాలు లబ్ధి పొందలే, వాళ్ళు ఏ విధంగా ఇంకా సబ్ హ్యూమన్ కండిషన్స్లో వాళ్ళు బతుకుతున్నారు, ఇట్లాంటి అనేక విషయాలు బయటకు రావడం జరుగుతుంది. సో నిజంగా కూడా ప్రపంచం కూడా అబ్బురపోతుంది, అరే 77 ఏళ్ళ స్వాతంత్రంలో వీళ్ళు ఇంత పర్ క్యాపిటా ఇన్కమ్ అని చెప్తున్నారు, ప్రపంచంలో అతిపెద్ద 5వ ఆర్థిక వ్యవస్థ అని చెప్తున్నారు, కానీ కామన్ మ్యాన్కి వచ్చేసే వరకు ఎట్లాంటి సామాజిక ఆర్థిక పరిస్థితులు ఉన్నాయనేటువంటి విషయం ప్రస్ఫుటమవుతుంది. సో ఏదైనా సరే ఎప్పుడైనా సరే మన శరీరంలో ఏం రోగాలు ఉన్నాయో తెలియాలంటే మనం కొన్ని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ఆ టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది. డయాగ్నోస్టిక్ టెస్టులు చేస్తే ఏ రోగం ఉందో బయటపడితే ఆ రోగానికి మందు మనం ఇవ్వడానికి వీలుంటుంది, చికిత్స చేసుకోవడానికి వీలుంటుంది. అట్లనే ఈ కులగణన ద్వారా మనం ఒక కులగణన అనేది ఒక హెడ్ కౌంట్ కాదు, ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారని కాదు ఇక్కడ. సో ఇక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళ సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక విషయాల గురించి మనం ఇక్కడ చర్చిస్తున్నాం కాబట్టి సో వాళ్ళు ఎంతవరకు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారన్నారు దాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు రాబోయే కాలంలో తగు ప్రణాళికలు రచించే వీలుంటుంది. అట్లానే వాళ్ళ జనాభా ప్రపోర్షన్గా వాళ్ళకు రిజర్వేషన్స్ కూడా పెంచాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఈ రోజు కూడా కేంద్రము 93 నుంచి బీసీలకు కేంద్ర ప్రభుత్వంలో 27% రిజర్వేషన్ అమలు చేస్తుంది.
ఓకే,
27% అమలు చేసే క్రమంలో ఈ రోజు కూడా మనం చూస్తే కేంద్ర ప్రభుత్వంలో ఏ కేటగిరీ, బి కేటగిరీ ఉద్యోగాలలో బీసీలు 15% దాటలేదు. సి కేటగిరీ, డి కేటగిరీ ఉద్యోగాలలో 23-24% ఉన్నారు. అంటే గత 32 ఏళ్లుగా రిజర్వేషన్లు అమలు పరిచినప్పటికీ కూడా ఇలా 27% మ్యాండేటరీగా ఏదైతే మండల్ కమిషన్ రికమెండ్ చేసిందో అది కూడా మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయినాం.
అట్లనే మీరు ఆర్థిక పరంగా చూస్తే ఇవాళ ఈ దేశంలో సంపద అంతా కూడా కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతమైంది. మొన్ననే హురున్ ఇండియా అని చెప్పేసి ఒక పత్రిక వాళ్ళు ఒక ఆర్థికపరమైనటువంటి విషయాలు రిలీజ్ చేశారు.
ఓకే అండి,
అందులో 284 మంది చేతిలో భారతదేశం యొక్క 1/3 జీడిపి కేంద్రీకృతమైంది. That is 98 లక్షల కోట్లు వాళ్ళ చేతిలో కేంద్రీకృతమైంది.
రైట్ అండి, మళ్ళీ డిస్కస్ చేద్దాం చిరంజీవులు గారు, ఆ టాపిక్ మళ్ళీ డిస్కస్ చేద్దాం.
మన హైదరాబాద్కు వస్తే
శ్రీనివాస్ గారు, మీరు తెలంగాణలో ఇప్పటికే నిర్వహించిన కులగణన అనుభవాలేంటి? దేశవ్యాప్తంగా చేపట్టే జాతీయ స్థాయి ప్రక్రియ ఎలా ఉండాలని అనుకుంటున్నారు?
అంటే కులగణన నిష్పక్షపాతికంగా జరిగే క్రమంలో తీసుకున్న నిర్ణయాలు ఇంచుమించు 150 ఇండ్లకు ఒక ఎన్యూమరేటర్ను, అది కూడా ప్రతిరోజు 8 ఇండ్లనే సేకరించాలి వివరాలని చెప్పారు. ఒక తీసుకున్న నిర్ణయంలో భాగంగా 97,000 మంది ఇందులో ఉద్యోగస్తులు పనిచేశారు. అంటే శాస్త్రీయ పద్ధతుల్లో జరిగే క్రమంలో ఈరోజు ఎవరైనా ఆస్తులు ఒకవేళ తప్పుగా చెప్పొచ్చేమో, లేదు ఏమన్నా వాహనాలు ఉంటే తప్పు చెప్పొచ్చేమో, కానీ మీ కులం ఏంటంటే మాత్రం ఆత్మ గౌరవానికి ప్రతీక కాబట్టి కులం అందరూ కూడా తప్పనిసరి వారి కులాన్ని చెప్పాల్సిందే. ఏ కులం అని అంటే బీసీలకు సంబంధించినటువంటి కానీ ఓసీలకు సంబంధించి కానీ ఇతరత్ర. కాబట్టి ఇది ఏదైతే కొంతమంది రాజకీయ కోణంలో చూసినటువంటి వారి కోసం మేము ఇది చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇంచుమించు 60,000 మంది కంప్యూటర్ ఆపరేటర్ ద్వారా ఇది సంక్షిప్తంగా డాటా ద్వారా నిక్షిప్తం చేసి పెట్టాం. అన్ని మండలాల్లో కూడా పుస్తకాల రూపంలో కూడా డాక్యుమెంట్ రూపంలో కూడా ఉంది. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ఒకవేళ రేపు భవిష్యత్తులో ఇక్కడ తెలంగాణ చేసినటువంటి దాన్ని రోల్ మోడల్ తీసుకొని ముందుకు పోవాలనుకుంటే మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఒకవేళ అక్కడి నుంచి ఎవరైనా వస్తే ఇక్కడ మీరు చేసింది చెప్పడానికి. మా rahul gandhi గారు కూడా నేను అన్నాడు, తెలంగాణ రోల్ మోడల్ తీసుకుంటే ఇప్పటికైనా కులగణన జరిపింది, దాని ఆధారంగా మీరు ముందుకు వెళ్ళని చెప్పిన సందర్భం. ఇక్కడ ప్రతి కుటుంబానికి వెళ్ళి వారి యొక్క వివరాలు మనం సేకరించి, ఇంతకుముందు చిరంజీవి సార్ చెప్పినట్టుగా ఇది ఒక విప్లవాత్మక మార్పుగా రాబోతుందని భావిస్తున్నాం. భావి తరాల్లో బీసీల పిల్లలకి ఇది ఒక ఊతంలాగా రాగడానికి, ఇప్పుడు వెనుకబడిపోయిన తరగతులలో 10వ తరగతికి ఇంటర్మీడియట్ వరకే డిగ్రీ వరకు కూడా చదివి ఆపేసినటువంటి వాళ్ళకు కూడా ఈ రిజర్వేషన్ల వల్ల భవిష్యత్తులో మాకు ఉద్యోగాలు చేసి ఉన్నత చదువు చదువుకొని వారి తల్లిదండ్రులకు భవిష్యత్తులో మంచి ఎదగడానికి ఉపయోగపడే విధంగా ఈ కులగణన వల్ల లాభాలు జరిగేటువంటి కార్యక్రమం. ఇప్పుడు కేవలం ఒక రాజకీయ కోణమే కాదు, ఇక్కడ రాజకీయంగా 42% మేము ఏదో స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇచ్చాము కాదు, రాజకీయంతో పాటు ఆర్థికంగా, అదేవిధంగా సామాజిక పరంగా, ఈరోజు పరిశ్రమల పరంగా, విద్యా ఉద్యోగాలు అంటే వెనుకబడిన తరగతిని వారందరినీ కూడా ఉన్నతమైన స్థానానికి, అంటే అందరికీ సమానత్వంగా అందరికీ సమాన హక్కులు కల్పించాలని చెప్పిన ఆలోచన ధోరణి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకున్నట్టు లైన్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా రావడం అనేది హర్షించదగ్గ విషయంగా మేము భావిస్తున్నాం. వాళ్ళు కూడా దీనికి కట్ ఆఫ్ డేట్ పెట్టాలి. కట్ ఆఫ్ డేట్ పెట్టి ప్రతి ఇల్లును తిరిగి సంబంధిత ఉద్యోగులు ఆయా రాష్ట్రాల్లో తప్పనిసరిగా ఈ కులగణన గిట్ట ఒక సపోజ్ 8 మాసాల నుంచి 1 ఇయర్ లోపల చేసుకోగలిగితే ఆ తదుపరి ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంపద పరంగా కానీ రాజకీయ పరంగా అవకాశాలు కానీ ఆయా రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రంలో బిజినెస్ ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్క రాష్ట్రంలో తక్కువ ఉండొచ్చు.
ఓకే
ఆయా రాష్ట్రాలకు పరిధిలో ఆ కులాలకు సంబంధించిన వారికి మనం రిజర్వేషన్ ఇచ్చుకుని ముందుకు పోయినట్లయితే ఒక ఆర్థిక విప్లవం రావడానికి అవకాశం ఉంటుంది. వెనుకబడిన తరగతిలో మరింత ముందుకు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక, ఉపాధి పరంగా, విద్య, ఉద్యోగాల్లో ఎదగడానికి అవకాశం ఉంటుందన్న భావన ఈ సందర్భంగా నా వైపు నుంచి నేను వ్యక్తం చేస్తూ ఉన్నా.
okay ఓకే చిరంజీవులు గారు, దేశంలో చివరిసారిగా ఎప్పుడో 1931లో కులగణన నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు చేస్తామని అంటున్నారు. ఇంత సుదీర్ఘ విరామం ఎందుకు వచ్చింది? ఇప్పుడైనా ఆ సవాళ్లు దాటుతామా?
మీరు చెప్పినట్టుగా దేశంలో చివరి సెన్సస్ అనేది కులగణనతో జరిగిన సెన్సస్ 1931, అంటే 1881లో స్టార్ట్ అయింది. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరుపుతూ వచ్చింది. 1941లో కూడా సెన్సస్ జరిగింది, కానీ మొత్తం భారతదేశం జరగకపోవడంతో ఆ లెక్కలు బయట పెట్టలేరు. నైజాం స్టేట్లో కూడా మనకు 1881 నుంచి 1931 వరకు జరిగింది. సో ఇప్పుడు 1951లో స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ సెన్సస్ చేద్దామని చెప్పేసి ఫైల్ అప్పుడు వెళ్ళినప్పుడు అప్పుడున్నటువంటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఎస్సీ ఎస్టీలను మాత్రమే సెన్సస్లో కౌంట్ చేయండి, బీసీలను అంటే కులాలను కౌంట్ చేయొద్దు అని చెప్పేసి వారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ఏమైందంటే 1951లో ఈ కులాల లెక్క అనేది ఇతర కులాల లెక్కలు సేకరించడం అనేది మానివేయడం జరిగింది. ఆ తర్వాత మొదటి commission BC commission, Kaka Kalelkar commission, article 340 కింద పెట్టిన కమిషన్, అంబేద్కర్ గారి ఒత్తిడితో నెహ్రూ గారు పెట్టినటువంటి కమిషన్, వారు కూడా ఖచ్చితంగా సెన్సస్లో కులగణన చేయాలని చెప్పేసి రికమెండ్ చేయడం జరిగింది. కానీ నెహ్రూ గారు సో వారికి ఉన్నటువంటి ఆలోచన పరిధిలో వారు దీనికి ఒప్పుకోలేరు. ఆ కాకా కాలేల్కర్ కమిషన్ కూడా వారు పార్లమెంట్లో పెట్టకుండానే రిజెక్ట్ చేయడం జరిగింది. తర్వాత కాలంలో ఇంకా ఎవరు బీసీ కమిషన్ గురించి ఆలోచించలే. మళ్ళీ 1980లో జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మండల్ కమిషన్ రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. మండల్ కమిషన్ కూడా సెన్సస్లో కులగణన జరపాల్సిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు 1990లో మళ్ళీ ఈ కులగణన అంశం అనేది తెర మీదకి రావడం జరిగింది. ఇప్పుడున్న బీజేపీ అప్పుడు ప్రతిపక్షంలో ఉండే, ఆ బీజేపీ గవర్నమెంట్ కూడా ఆ రోజు అంటే బీజేపీ ప్రతిపక్షంలో ఉండే బీజేపీ పార్టీ ఆ రోజు 2011 సెన్సస్లో ఎట్టి పరిస్థితుల్లో ఆ సెన్సస్లో కులగణన జరగాలని చెప్పేసి పట్టుబట్టినారు. తర్వాత 2010లో లోక్సభ రాజ్యసభలో యునానిమస్ తీర్మానం జరిగింది. అన్ని పార్టీలు కూడా కులగణన జరపాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎందుకో వెనక్కి వచ్చేసి మేము సెన్సస్లో కులగణన జరపం, కాకపోతే ప్రత్యేకంగా సోషో ఎకానమిక్ caste census చేస్తామని చెప్పేసి ఆ సోషో ఎకానమిక్ caste census చేసి ఆ లెక్కలు కూడా బయట పెట్టలేదు.
ఓకే
ఆ తర్వాత వచ్చినటువంటి బీజేపీ గవర్నమెంట్ కూడా అందులో తప్పులు ఉన్నాయని చెప్పి లెక్కలు బయట పెట్టలే. ఈవెన్ మహారాష్ట్ర గవర్నమెంట్ వాళ్ళ లోకల్ బాడీ ఎలక్షన్స్ కొరకు ఈ రిపోర్ట్ను అడిగితే బీజేపీ గవర్నమెంటు మేము ఇది పనికిరాదు, మేము కులగణన చేయమని చెప్పేసి సుప్రీంకోర్టులో మహారాష్ట్ర వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో 2022 సంవత్సరంలో అఫిడవిట్ కూడా సమర్పించారు. సో ఇదే బీజేపీ వాళ్ళు 2018 ఆగస్టు 31లో లోక్సభలో మన ఆనాటి హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ఒక స్పష్టమైన ప్రకటన చేశారు, 2021 సెన్సస్లో మేము తప్పకుండా కులగణన చేస్తామని. కానీ 2022లో సుప్రీంకోర్టులో యూటర్న్ తీసుకొని మేము చేయమని చెప్పారు. సో ఎనీహౌ rahul gandhi గారు తీసుకున్న లీడ్ వలన, అదేవిధంగా అనేక సంఘాలు కష్టపడడం అంటే ఈ ఇష్యూను టేకప్ చేసి నేషనల్ వైడ్ డిబేట్ జరగడంతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా తిరిగి ఆలోచించుకొని మరి ఈరోజు కులగణన చేస్తామని ముందుకొచ్చారు.
okay
వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు. ముఖ్యంగా ఈ కులగణన ద్వారా ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఎస్సీ ఎస్టీల వివరాలు సేకరిస్తున్నాం. సో ఈ దేశంలో బీసీలు అనేవాళ్ళు సుమారు ఒక 6000 కులాల కంటే మించి లేవు. తర్వాత ఇంకా కొన్ని ఓసీ కులాలు ఉంటాయి. ఈ కులాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఆ క్రోడీకరించిన నంబర్ మనం పేపర్లో ఏ స్టేట్ కా స్టేట్ పబ్లిష్ చేసుకున్నట్టయితే ఒక మంచి సమాచారం కూడా రావడం జరుగుతుంది. సో ఈ కులగణన ఇంత లేట్ కావడానికి ఏంటంటే ముఖ్యంగా రాజకీయ పార్టీలు సుముఖంగా లేకపోవడం, కులగణన జరిగితే ఏదో జరిగిపోతుంది అనేటువంటి విషయాల మీద అనేకమైనటువంటి అపోహలు వీళ్ళు కేంద్రము కానీ ఇంకా మిగతా పార్టీలు కూడా జన బాహుల్యంలోకి వదలడం జరిగింది.
okay అండి,
వాస్తవంగా కులగణన ఫీజిబుల్ కాదు, అది ప్రాక్టికబుల్ కాదు. ఒక కులం ఒక రాష్ట్రంలో బీసీ ఉంటుంది, ఇంకో రాష్ట్రంలో ఓసీ ఉంటుంది, ఇంకో రాష్ట్రంలో ఎస్సీ ఉంటుంది. సో ఈ విధంగా రకరకాల వాదనలు తీసుకొచ్చారు. కులం మనంటూ మనం ఒక నిమిషం, కులం అనేటువంటి దాన్ని మనం సేకరిస్తే ఈ దేశ సమైక్యతకు సమగ్రతకు భంగం కలుగుతుంది, క్యాస్టిజం పెరుగుతుంది, సమాజం విడిపోతుందని చెప్పేసి రకరకాల వాదనలు తెచ్చారు.
ఓకే అండి,
దీనికి అన్ని కూడా కౌంటర్ వాదనలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ కుల వ్యవస్థ పెట్టింది ఈ రోజు కాదు, 3000 ఏళ్ళ సంవత్సరం నుంచి కుల వ్యవస్థ ఉంది. ప్రజల్ని విడదీశారు కుల వ్యవస్థ పెట్టి 3000.
రైట్ అండి, రైట్ చిరంజీవులు గారు, రైట్. శ్రీనివాస్ గారు, వివిధ రాష్ట్రాల్లో కుల సమీకరణాలు భిన్నంగా ఉంటాయి, వారి ఆర్థిక సామాజిక స్థితిగతులు కూడా వేరుగా ఉంటాయి. జాతీయ స్థాయి కులగణన ఈ వైవిధ్యాన్ని ఎలా అధిగమించగలదు?
మనం మనసుంటే మార్గం ఉంటుంది. ఇంతకుముందు చిరంజీవి గారు కూడా ఒక మాట చెప్పినప్పుడు ఇక ఈ ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కులం మరో రాష్ట్రంలో ఓసీ కావచ్చు, మరో రాష్ట్రంలో ఉన్న ఓసీ మరో రాష్ట్రంలో బీసీ కావచ్చు. అంత మాత్రాన వైవిధ్యం అనేది బీసీ కులాలు చూడవలసిన అవసరం. ఆ రాష్ట్రానికి సంబంధించి అంటే మన కులగణలో కూడా ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీసీల లెక్క తేలితే, ఎస్సీల లెక్క తేలితే, ఎస్టీల లెక్క తేలితే వాళ్ళకి అంత మేరకు రిజర్వేషన్ ఇచ్చుకోవడానికి వెసులుబాటు ఉంది కాబట్టి బహుశా ఆ ఇబ్బంది రాకపోవచ్చు అనేటువంటి ఆలోచన. ఇది కేవలం రాజకీయ కోణంలో ఆలోచించడం వల్లనే మనకు ఆలస్యం జరిగిందేమో, వెనుకబడిన తర్వాత మరింత వెనుకబడడానికి అవకాశం ఉందనేటువంటి ఆలోచనతో ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం. దీనివల్ల రేపు సమతుల్యత పెరగడానికి చక్కటి అవకాశాలు ఉంటాయి. ఈ దేశం కూడా ఒకే ఎదుగుతున్నటువంటి దేశంలో అన్ని వర్గాలు, ఈరోజు కులాల సమ్మిళనం అనేది మన దేశంలో ఒక భాగం అయిపోయింది. అంతర్భాగంగా ఇంతకుముందు వారు అన్నట్టుగా ఈ కులాల వారిగా కులం ఓ బలం ఓ బలగంలాగా, ఒక కులం ఒక బలం ఒక బలగంలాగా ఉన్న క్రమంలో ఇతర కులాలు కష్ట సుఖాలు కూడా పాలు పంచుకొని ముందుకు పోతున్నటువంటి గ్రామీణ వైవిధ్యం కానీ పట్టణ వైవిధ్యంలో కానీ ఎక్కడైనా కానీ రాజకీయంగా ఒక కోణంలో ఆలోచించకపోతే బంధుత్వాలు బాంధవ్యాలు గ్రామీణ ప్రాంతాలు ఒకరి కులం మరొకరి కులం కూడా మామ కాక బావ అని వరుసలతో మాట్లాడుకునేటువంటి సందర్భాలు కూడా ఉన్నాం. అక్కడెక్కడ కూడా ఇబ్బంది జరగకపోవచ్చు. మనం దీని లెక్క తేలిన తర్వాత మన దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సమాన హక్కులు కల్పించడంతో సమానతతో ముందుకు తీసుకొని పోవడానికి ఒక చక్కటి మార్గం ఏర్పడుతుందని చెప్పనేటువంటిది అనేక సామాజిక ఉద్యమకారుల యొక్క ఆలోచన. ఇప్పుడు బలహీన వర్గాలకు సంబంధించి అనేక వేదికల మీద పోరాటం చేస్తున్నారు. ఈరోజు కేవలం తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా కూడా బీసీల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి నేతలందరూ కూడా అనేక సందర్భాలు కూడా ఒక సుప్రీంకోర్టులో ఈ అంశంలో చర్చ జరిగినప్పుడు కూడా ఎందుకు ఈ బీసీ లెక్క తేలాలని చెప్పినటువంటి సందర్భం కూడా చెప్పినటువంటి గుర్తు. మన జంతర్ మంతర్లో ఈ బీసీలకు సంబంధించినటువంటి తెలంగాణ ఇచ్చినటువంటి రోల్ మోడల్గా ఈ అంశాన్ని తీసుకొని మీరు షెడ్యూల్ 9లో రాజ్యాంగ సవరణ చేసి చేర్పాలన్నప్పుడు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి బీసీ సాధికారత కోసం పోరాటం చేసే నాయకులు వచ్చి వారికి సందేశాలు ఇచ్చారు. అంటే ఒక రకమైనటువంటి విప్లవం, బీసీలలో ఒక విప్లవం వచ్చింది. దాన్ని గుర్తించింది కేంద్ర ప్రభుత్వం మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈరోజు మేము కులగణన చేయమన్నటువంటి ప్రభుత్వం కూడా దిగి వచ్చిందంటే ఈరోజు అంటే ఒక రైట్ టైం వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాం. మేము ఈరోజు రోల్ మోడల్ అంటే కారణం అదే తెలంగాణ.
ఎస్, అయితే శ్రీనివాస్ గారు, అవును, అయితే శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఇంతకాలం అంటే భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి, అభ్యంతరాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అలా కాదు, కేంద్రంలో అధికార పక్షం విపక్షం కూడా సై అంటున్నాయి. సో ఇంకా దాటాల్సిన అడ్డంకులు ఏమైనా ఉన్నాయా?
దాటాల్సిన అడ్డంకి ఈ షెడ్యూల్ ఏర్పాటు చేయడమే. కేంద్ర ప్రభుత్వం కేబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని లోక్సభలో ఆమోదింపజేసుకొని, రాజ్యసభలో ఆమోదింపజేసుకొని దేశవ్యాప్తంగా తెలంగాణలో ఏ విధంగా అయితే ఒక 50 రోజుల సమయాన్ని ముందుగా పెట్టుకొని సుమారు 97,000 మంది అధికారులను, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, రేపు కేంద్ర ప్రభుత్వం చేసినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉండొచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉండొచ్చు. అదే గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ప్రతి ఇంటికి వెళ్ళి సమగ్రంగా ప్రతి ఇంటిని సర్వే జరిపి వారి వివరాలు తీసుకున్నట్టయితే దానికి టైం బౌండింగ్ పెట్టుకోండి. ఏదో ఈరోజు ఇక్కడ డిమాండ్ ఉంది బీసీలకు సంబంధించినటువంటి కులాలకు సంబంధించినటువంటి లెక్క తేలాలని చెప్పని, ఓవైపు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ చేసేసింది కాబట్టి ఈరోజు ఇప్పటి మందం ఏదో మేము పొంగు మీద నీళ్లు చల్లినట్టుగా ఏదో క్యాబినెట్లో తీర్మానం చేస్తామని చెప్పని, లేకపోతే అసలు పార్లమెంట్లో తీర్మానం చేస్తామని చెప్పని తూతూ మంత్రంగా ఊరుకుంటే మళ్ళీ బీసీలలో చైతన్యం పెరిగి మళ్ళీ పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన ఏదైతే నేనంటే ఆలోచనను వేగవంతంగా వేగిరం చేసి 1 year bound పెట్టి టైం సమయపాలన పెట్టి ఆ లోపల అన్ని రాష్ట్రాలు ఉన్నటువంటి బీసీ లెక్కను తేల్చాలి. దానికి అనుగుణంగా భవిష్యత్తులో ఆలోచించి మళ్ళీ అదే లోక్సభలో అదే అసెంబ్లీలో చట్టాలు చేసి ఈ రాష్ట్రంలో ఇంత బలహీన వర్గాల లెక్క తేలింది, ఇంత షెడ్యూల్ క్యాస్ట్ ఉంది, ఇంత షెడ్యూల్ ట్రైబ్ ఉంది, కాబట్టి వీళ్ళకి ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ అవసరాలను కానీ, ఈ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాలలో అది ఉపాధికి సంబంధించి కానీ లేదా పరిశ్రమలకు సంబంధించి ఏ విధంగా వారిని అభివృద్ధిలోకి తీసుకురావడం కోసం ఒక మార్గం సుగమవుతుంది.
Okay
కాబట్టి కేంద్ర ప్రభుత్వం టైం బౌండింగ్ పెట్టి కులగణన పూర్తి చేసినట్టయితే, ఇంతకు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు, రేపు కులగణన దేశవ్యాప్తంగా జరిగినప్పుడు మీ రాష్ట్రం జరిపినట్టు కులగణన ఉంటుందా, దేశవ్యాప్తంగా చేసిన కులగణన ఉంటుందా? రైట్, దేశం జరిపిన కులగణనే మేము ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పన్నాం. ఈరోజు మేము ఒక అడుగు ముందుకు వేసినాం కాబట్టి దాన్ని అమలు చేస్తామని చెప్పంటున్నప్పుడు మేము స్వాగతిస్తున్నాం.
okay ఓకే చిరంజీవి గారు, కులగణన మెజారిటీ వర్గాలు స్వాగతిస్తున్నా ఒక పక్క ఆందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇది సామాజిక ఐక్యతను బలపరుస్తుందా లేక అంతరాలను మరింత పెంచుతుందా? మీరైతే ఏమంటారు?
ఇది చాలామంది కొంతమంది వాదిస్తున్నారు ఏంటంటే సామాజిక అంతరాలను పెంచుతుందని చెప్పేసి, అది ఏమాత్రం వాస్తవం కాదు. నేను ఇంతకుముందే చెప్పాను, 3000 సంవత్సరాల క్రితమే ఈ భారతీయ సమాజాన్ని కులాల పేరు మీద విడదీసినారు. సో ఇవాళ కొత్తగా విడదీయాల్సినట్టు అవసరం ఏం లేదు. వాస్తవానికి సెన్సస్లో మనము భాష, అదేవిధంగా మతాల లెక్కలు సేకరిస్తున్నాం. సో భాష, మతాలు, ప్రాంతాల లెక్కలు సేకరించినప్పుడు మరి డివిజివ్ ఫోర్సెస్ కావా అవి? మరి అట్లా అప్పుడు లేనప్పుడు అభ్యంతరం ఓన్లీ కులాల లెక్కలు, అందులో ఒక 6000 కులాలు బీసీలకు సంబంధించి వాటి లెక్కలు తీసినప్పుడే మరి ఈ సమాజంలో విచ్చిత్తి అనేది జరుగుతుందా? సో ఇదంతా కేవలం ఏంటంటే కుల సర్వే అంటే కుల గణనను సర్వే సెన్సస్ను అడ్డుకోవాలని చెప్పేసి కొంతమంది చేస్తున్నటువంటి కుట్ర. మీరు ఇంతకుముందు ఒక ప్రశ్న వేసినారు, ఇంకా ఏమైనా హర్డిల్స్ ఉంటాయా దీనికని. 100% కొంతమంది లీగల్గా హర్డిల్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు, కోర్టులకు వెళ్తారు కులగణన జరపద్దు అది ఇది అని చెప్పేసి. కానీ ఈరోజు కోర్టులు కూడా చాలా క్లారిటీగా అనేకమైన తీర్పులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తే ఆర్టికల్ 342A1 కింద కేంద్ర ప్రభుత్వం తన own BC community list maintain చేసుకోవచ్చు, దానికి అనుకూలంగా వాళ్ళు సెన్సస్ జరుపుకోవచ్చు. అదేవిధంగా స్టేట్స్ కూడా 342A3 కింద వాళ్ళ ఓన్ క్యాస్ట్ లిస్టులు, బీసీ క్యాస్ట్ లిస్టులు మెయింటైన్ చేసుకోవచ్చు, దానికి అనుకూలంగా వాళ్ళు సర్వే కానీ సెన్సస్ కానీ చేసుకోవచ్చు. కాబట్టి ఇవాళ లీగల్గా కొంతమంది ప్రాబ్లం క్రియేట్ చేయాలనుకున్న 100% ఆల్రెడీ జడ్జిమెంట్స్ కూడా ప్రొనౌన్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా ఇష్యూ ఏం కాదు. సో ఇవాళ డివిజివ్ ఫోర్సెస్ దీని ద్వారా వస్తుంది అనేటువంటి వాస్తవం కాదు. మీరు అగ్రరాజ్యాలైన అమెరికా లాంటి దేశాలు కూడా వాళ్ళు చేసే సెన్సస్లో నీగ్రోస్ కానీ అదేవిధంగా నేటివ్ ఇండియన్స్ అని ఇట్లా వాళ్ళ సర్వే కూడా వాళ్ళు చేస్తారు, ఆ లెక్కలు తీస్తారు వాళ్ళే కూడా.
ఓకే
ఎందుకు తీస్తారు? ఎందుకంటే ఈ సెన్సస్ అనేది ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికకు ఒక రూపం ఇవ్వబోయేటువంటి లెక్కలు తీసే విధానం. సో ఇందులో ఓన్లీ మనం ఎంతమంది ఉన్న మనుషుల లెక్క కాదు, ఇక్కడ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా ఏ విధమైనటువంటి ప్రజలు వర్గాలు బతుకుతున్నారు, వాళ్ళకి ఏం కావాలనే లెక్కలు తీస్తారు. సో మరి అమెరికా ఎందుకు తీస్తుంది నీగ్రోస్ కానీ ఇంకా ఇతర ఇండియన్స్ సంబంధించిన లెక్కలు? సో because ఒక సమగ్రమైన ఇంక్లూజివ్ డెవలప్మెంట్ జరగాలి, అన్ని వర్గాలు కూడా డెవలప్మెంట్లో భాగం కావాలి, దాని కొరకు వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే, అయితే చిరంజీవులు గారు, ఒకవేళ అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ ప్రక్రియ మొత్తం పూర్తయి ఆ నివేదికల సారాంశం మేరకు మార్పులు చేర్పులు జరగడానికి ఎంతకాలం పట్టచ్చు?
పర్టికులర్లీ భారతదేశం ఇప్పుడు మనం ఎప్పుడైనా సెన్సస్ జనరల్గా ఫిబ్రవరి మంత్లో జరుపుతూ ఉంటాం. సో నేను అనుకుంటాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2026లో ఫిబ్రవరిలో జరపొచ్చేమో, బట్ అది సబ్జెక్టు కరెక్షన్. ఎందుకంటే మనకు 2027లో మనము మహిళలకు 1/3 రిజర్వేషన్ బిల్లు నుంచి అప్పటి నుంచి అమలు చేస్తామన్నాం కాబట్టి కాన్స్టిట్యుయెన్సీస్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది, మహిళా బిల్లు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో అందుకొరకే ఖచ్చితంగా 2026లో జరగచ్చేమో. ఈ రోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో పెద్ద టైం ఏం కాదు. Government of India can use more అంటే అడ్వాన్స్డ్ డాటా ఎనలైటిక్ టూల్స్. ఈ అడ్వాన్స్డ్ డాటా ఎనలిటిక్ టూల్స్ తీసుకుంటే దాదాపు 3-4 మంత్స్లో టోటల్ డాటా కూడా పెట్టచ్చు. But government of India it takes its own time. కొంత సమాచారం, జనాభా సమాచారం ఇమ్మీడియట్గా వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేస్తుంది సెన్సస్ తర్వాత. కొన్ని ఇష్యూస్ మీద మాత్రం వాళ్ళు ఒక 1 year 1.5 year కూడా తీసుకుంటారు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి డాటా ఎనలైటిక్ టూల్స్ తీసుకుంటే పెద్ద 6 మంత్స్ కూడా టైం పట్టదు, 100% మనం తీసుకురావడానికి వీలు ఏర్పడుతుంది. సో సెన్సస్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాన్యువల్గా చేస్తుందా లేదా ఆన్లైన్ మోడల్గా చేస్తుందా అనేది మనం కూడా చూడాల్సి ఉంటుంది. ఒకవేళ ఆన్లైన్ మోడల్లో ఇచ్చేసి అందరికీ ట్యాబులు ఇచ్చేసి ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేసింది అనుకోండి, అది రియల్ టైంలో డాటా అప్డేట్ అవుతుంది కాబట్టి పెద్ద టైం పట్టదు. సో వాళ్ళ పద్ధతి ఇది. ఒకవేళ మాన్యువల్గా చేస్తే మళ్ళీ డాటా ఎంట్రీ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి. సో వాళ్ళు ఏ మెథడ్ అడాప్ట్ చేస్తారనే దాన్ని బట్టి మనం టైం ఎంత జరుగుతుందని మనం చెప్పడానికి వీలు ఏర్పడుతుంది. అది నా ఉద్దేశం.
అయితే ఇప్పుడు మాన్యువల్గా అయినా డిజిటల్గా అయినా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏది కరెక్ట్ అంటారు? కొంచెం బ్రీఫ్గా చెప్పండి.
ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో మనం ఖచ్చితంగా మాన్యువల్గా పోవాల్సి ఉంటుంది, ఎందుకంటే హిల్లీ ఏరియాస్ ఉంటాయి, అక్కడ మనం కనెక్టివిటీ ఉండదు కాబట్టి మనం డిజిటల్గా వెళ్దామంటే అక్కడ ప్రాబ్లం అవుతుంది.
ఎస్,
సో ప్రాంతాన్ని బట్టి మనం అర్బన్ ఏరియాస్లలో 100% డిజిటల్ మోడల్గా వెళ్ళొచ్చు. ఎక్కడైతే interiors, inaccessible areas, hilly areas ఉంటాయో అక్కడ మనం ఖచ్చితంగా మాన్యువల్గా వెళ్ళేసి మళ్ళీ మనం మండల ఆఫీస్కి తీసుకొచ్చేసి అక్కడ నుంచి మనం డిజిటలైజ్ చేయడానికి వీలు ఏర్పడుతుంది. కాబట్టి మిక్స్డ్ మోడల్గా పోతేనే బెటర్ అనేది నా ఉద్దేశం.
ఓకే ఓకే, రైట్ అండి. ధన్యవాదాలు చిరంజీవులు గారు, శ్రీనివాస్ గారు. ఇది వాటి ప్రతిధ్వని.